ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏడవ రాశిలో గురువు, మూడవ రాశిలో రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధగా పనిచేయడం అవసరం. విజయం లభిస్తుంది. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సంశయాత్మకంగా ఏ పనులు చేపట్టవద్దు. స్పష్టత చాలా అవసరం. సందిగ్ధంగా ఉన్నప్పుడు వాయిదా వేయండి. తెలియని ఆటంకాలు గోచరిస్తున్నాయి. సమయానుకూలంగా చాకచక్యంగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆవేశంగా స్పందించవద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ప్రతిభతో ఆలోచించాలి. కార్యసిద్ధిని పొందాలి. వ్యాపారంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. బుద్ధిబలంతో పనిచేస్తే ఆటంకాల నుండి త్వరగా బయటపడతారు. స్వధర్మం కాపాడుతుంది. చెడు ఊహించకుండా నిరంతరము ధైర్యంగా లక్ష్యాలను పూర్తి చేయండి. చంచలత్వంతో ఏ పనులు చేయవద్దు. వారం మధ్యలో కొందరు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా మిత్రుల సూచనలు తీసుకోవాలి. అధిక శాతం మితభాషణం మేలు చేస్తుంది. మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ధర్మరాజు సౌర మంత్రాలతో అక్షయ పాత్రను పొందినట్టుగా మీరు కూడా సూర్య అష్టోత్తరాన్ని చదువుతూ సూర్య నమస్కారం ప్రత్యక్షంగా ఉదయకాలంలో చేయండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు సమర్పించండి.